షేక్స్పియర్ ఒకచోట అంటాడు, Our doubts are traitors and make us lose the good we oft might win by fearing to attempt. ఈ పని అవుతుందా అవ్వదా, పరీక్షలో విజయం సాధిస్తానా సాధించనా, మనం చేసే ప్రయోగం విజయవంతం అవుతుందా అవ్వదా, ఇట్లా ఏ పని చేసినప్పటికీ ముందు సందేహించేవాడు ఉంటాడు చూసారా. వాడు ఉన్న చోట నుంచి అంగుళం కదలడు, కానీ సందేహాలు మాత్రం విపరీతంగా వాడి మెదడులో రైళ్లలాగా పరిగెడుతూనే ఉంటాయి. వాడు పని మొదలు పెట్టకుండా ఫలితం గురించి ఆలోచిస్తున్నాడు. వాడు ఊహలలో బ్రతుకుతున్నాడు నిజానికి. అయితే వాస్తవం అనేటువంటిది మనకు ధైర్యాన్నిచ్చి మనను ముందుకు నడిపిస్తుంది. ఊహ అనేటువంటిది భయపెట్టి మనల్ని ముందు కదలనీయకుండా చేస్తుంది. ఉదాహరణకు ఈ వర్షాకాలంలో మనం ఆంధ్రప్రదేశ్లో కూర్చొని ఈ వాతావరణ సూచనలన్నీ వింటుంటే వారణాసిలో గంగ ఉప్పొంగుతున్నది, వారణాసిలో పొంగుతున్నది అంటాడు. కానీ నిజానికి రైల్లో వచ్చి ఇక్కడ చూస్తే వారణాసిలో ఎండ కాస్తూ ఉంటుంది. వాస్తవాన్ని ఎసెస్ చేసుకోవాలి, అంతేగాని ఎప్పటికప్పుడు అక్కడే కూర్చొని ఊహలలో ఉండి ముసుగుదన్ని పడుకోవటం వల్ల ఏం ఉపయోగం ఏం ఉండదు. మన మనస్సు ఎన్నో సంశయాల పుట్ట, దానికి వివేకం ఉండదు, అజ్ఞానం ఆవరిస్తుంది. అందుకే పార్థసారథి కృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు, అజ్ఞశ్చాశ్రద్ధ దానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి నపరో న సుఖం సంశయాత్మనః. ఎంత గొప్పగా చెప్పారు చూడండి. అజ్ఞ అంటే అజ్ఞానులు, మరియు అశ్రద్ధదాన అంటే శ్రద్ధా విశ్వాసం లేని వాళ్ళు, సంశయాత్మ సంశయము కలవారు, ముగ్గురు. ఈ అజ్ఞానులు, శ్రద్ధ లేని వాళ్ళు, సంశయం ఉన్నవాడు, వీళ్ళు ముగ్గురు కూడా నశిస్తారట. అజ్ఞానులు, అశ్రద్ధదాన, సంశయాత్ములు, వీళ్ళు ముగ్గురు నశిస్తారు. జ్ఞానము విశ్వాసము రెండూ లేని వాళ్ళు, అనుమానపడే స్వభావం గలవాళ్ళు పతనమైపోతారు. విశ్వాసం లేక సందేహించేవాడికి ఈ లోకంలో, ఇహలోకంలో, పరలోకంలో కూడా సుఖం ఉండదు అన్నమాట. సంశయాత్మ వినశ్యతి. విజయం అంటే ఏమిటి? విజయం అంటే ఏమిటి? ఒక పనిని వదిలిపెట్టకుండా నిరంతరం చేస్తూ ఉండటమే విజయం. సక్సెస్ అంటే just do it, you go on doing that. రేపటి రోజున ఏమవుతుందో అని ఊహిస్తూ భయపడే కంటే మన ముందు ఉన్నటువంటి క్షణాన్ని, అంటే వర్తమానాన్ని ఏ సంశయము లేకుండా ఫలవంతంగా గడిపితే జీవితం మొత్తం ఫలవంతం అవుతుంది. It will take care of the future also. Live this moment. ఈ క్షణం బ్రతకటం అనేటువంటిది మనం అలవాటు చేసుకుంటే, ప్రతి క్షణాన్ని కూడా ఏ క్షణానికి ఆ క్షణం బ్రతకడం అలవాటు చేసుకుంటే, సంశయాలు లేకుండా, అశ్రద్ధ లేకుండా, ఇవేవీ లేకుండా, అజ్ఞానం లేకుండా మనం బ్రతకటం గనక అలవాటు చేసుకుంటే life will take care of itself. చాలా ఫలవంతం అవుతుంది జీవితం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊట్కూరు జానకి రామారావు.